ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మా యొక్క మందిరంలో జరిగినటువంటి నూతన సంవత్సరంలో మేము చిన్నపిల్లలకి గిఫ్ట్లు ఇచ్చాము. ఆ గిఫ్ట్లని చూస్తాము. ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది ప్రేయరు, ప్రార్థన. మొదటి గిఫ్ట్గా స్మైలీకి మొదటి గిఫ్ట్గా వచ్చింది. అదేవిధంగా రెండవ గిఫ్ట్గా వచ్చింది అభిషేక్. అభిషేక్ కూడా వస్తున్నాడు. అభిషేక్ కూడా రెండవ గిఫ్ట్ ఇస్తున్నారు. తర్వాత మూడవ గిఫ్ట్గా ప్రేమ్ సాగరు వచ్చాడు. ప్రేమ్ సాగర్ కూడా గిఫ్ట్గా ఇస్తున్నారు. ప్రేమ్ సాగరు మూడవ ప్రైజ్గా ప్రేమ్ సాగరు. అలాగే సండే స్కూల్ పిల్లల్లో కొంతమందికి కొన్ని బహుమతులు కూడా ఇచ్చారు. అవన్నీ కూడా తీసుకొని ఆనందిస్తూ ఉన్నారు. చూస్తున్నాం మనము, దేవుడు కృప ఎంతో అమూల్యమైనది. దేవుని మందిరంలో బాల్యంలో నడవలసిన త్రోవన బాలుడికి నేర్పించు అని దేవుని వాక్యంలో ఉంది. వాళ్ళు పెద్దవాళ్ళైనా కూడా దేవునిలో ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారు. మొదటి రోజు 2025 సంవత్సరంలో దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి, దేవుని మహాకృపను బట్టి ఇదిగో సజీవులుగా దేవుడు నిలిపి ఆయన్ని ఘనపరుచుకునేదానికి, ఆయన్ని స్తుతించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. అలాగే ఈరోజు పరిచర్యలో క్రిస్మస్ పండుగకు ఏమీ చేయలేకపోయినాం కాబట్టి వర్షం కారణం చేత, అలాగే బిర్యానీ కూడా మరి మొదటి రోజునే మనం పెట్టుకున్నాం. మొదటి నెలలోనే, నూతన సంవత్సరంలోనే సండే స్కూల్ టీచర్ వచ్చింది. పాస్టమ్మ గారు అభినందిస్తున్నారు. సంతోషంగా సండే స్కూల్ పిల్లలకి పట్టుదలగా నేర్పిస్తున్న మంచి సండే స్కూల్ టీచరు ఉండడము ఆశీర్వాదకరం, పిల్లలకి దీవెనకరం. అలాగే ఇదంతా మందిరంలో ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఐక్యతగా, ప్రేమగా దేవుని మందిరంలో గడిపి దేవుని సన్నిధిని అనుభవిస్తూ, దేవుని సన్నిధిలో పాటలు పాడుచు, దేవుని నామాన్ని మహిమపరుస్తూ అలాగా దేవునిలో ఎదగడం అనేది దేవుడిచ్చిన మహాకృప.
అలాగే ఈరోజు ఈ యొక్క పరిచర్యని జరిగించేటువంటి కృప దేవుడిచ్చినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతో సంతోషంగా పండగకు సిద్ధమై రెడీ నూతన సంవత్సరములో వచ్చి ఒకరిని ఒకరు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే ఈ పరిచర్యని జరిగించి సంతోషకరంగా జరిగించారు. అలాగే ఈ డెకరేషన్ అంతా కూడా మా యూత్ పిల్లలు అద్భుతంగా చేశారు. డెకరేషన్ కానీ రంగులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరుండి చూసుకొని అవన్నీ కూడా చేయించారు. అలాగే ఇది అద్భుతమైనటువంటి రోజు, సంతోషకరమైన రోజు. క్రీస్తునందు ఉన్న ఎడల వారు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. నూతన సంవత్సరం అనే దయాకిరీటం ధరింపజేసి ఇదిగో దేవుడు ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని కాపాడగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు, బలవంతుడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు యవ్వనములే తమ యవ్వనము కొత్తదగుచున్ను, రెక్కలు చాపి వారు పైకి ఎగురుతారు అని ఈ వాక్యాల్లో మనకు దేవుడిస్తున్న హామీలను బట్టి, దేవుడిస్తున్నటువంటి నిబంధనలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మేము క్యాలెండర్ చేపించాము. అదే రీతిలో క్రిస్మస్ పండుగ రోజు వర్షం కారణం చేత మేమైతే భోజనాలు పెట్టలేకపోయినాం. అలాగే నూతన సంవత్సరంలో 2025కి చక్కగా దేవుడు వాతావరణం ఇచ్చాడు కనుక అది పండుగ చాలా అద్భుతంగా జరిగించుకున్నాము. అందరూ కూడా వచ్చి ఎంతో సంతోషంగా పాల్గొన్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. చూస్తున్న మీకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఇక్కడ పరిచర్యని దేవుడు జరిగిస్తున్నాడు. అలాగే మరొక వీడియోతో కొన్ని విషయాలు తెలియజేసుకుందాం. మీ అందరికీ వందనాలు. Praise the lord. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీ అందరికీ వందనాలు. Praise the lord.